హలో హాయ్ ఎవరివన్, ఇది వచ్చేసి స్టార్ నెక్ అంటారు కదా, ఆ స్టార్ నెక్కి పైపింగ్ అంటే ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది చాలా మందికి అందరికీ యూజ్ అవుతుందండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా పాత వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము మెయిన్ అంటే లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా, స్టార్ నెక్ అనేది కట్ చేసుకున్నాం. అలా లైనింగ్ పీస్ని కట్ చేసుకున్న దాన్ని మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేస్తాం కదా, అదేనండి ఇన్విజిబుల్ పైపింగ్. అది ఎలా వేయాలో చూపిస్తానండి. అంటే మామూలు రౌండ్ నెక్ అయితే చాలా ఈజీగా కొత్తగా కుట్టే వాళ్ళు కూడా తిప్పేయచ్చు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను అనేది అంటే స్టార్ నెక్ అంటారు కదా, ఆ స్టార్ నెక్కి పైపింగ్ ఎలా వేయాలి, ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఎలా వేయాలో చాలా ఈజీగా అందరికి అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, మామూలుగా ఇది వచ్చేసి మీకు అందరికీ అర్థం అవ్వాలని చెప్పి ఇలా మామూలు లైనింగ్ పీస్ తీసుకుని దాని మీద ఒక ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కదా, దీనికి పింక్ కలరు పైపింగ్ వేస్తున్నాను అనమాట. దాన్ని కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్టార్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. మనం ఇలా స్టార్ నెక్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకొని కట్ చేసుకోవాలండి, అప్పుడే లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను కదా, టూ పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేయడానికి టూ పీసెస్, ఒకటి వచ్చేసి మెయిన్ పీసు కట్ చేసుకుంటాము, తర్వాత వచ్చేసి లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా. అలానే నేను వచ్చేసి దీన్ని మీకు చూపిద్దామని చెప్పి రెండు లైనింగ్ పీసులు కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న దాన్ని చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇలా మూలలు అనేవి చాలా పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ రావాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చివరి వరకు చూడాలండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అనేది నేనేమేమి చెప్పానో ఎక్కడెక్కడ చిన్న చిన్న టిప్స్ చెప్తానండి, ఎక్కడ ఎలా స్టిచ్ చేయాలని చెప్పేసి, అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను కదా, మనం స్ట్రైట్ పీస్ అనేది అస్సలు వాడకూడదండి. అంటే స్టార్ నెక్ అయినా ఏ నెక్ అయినా సరే అస్సలు మనము స్ట్రైట్ పీస్ అనేది వాడకూడదండి. అంటే లైనింగు మనం స్ట్రైట్గా ఉంటుందని చెప్పి స్ట్రైట్గా కట్ చేసుకోకూడదండి ఎప్పుడైనా సరే. ఇలా చూడండి, నేను సాగదీసినప్పుడు మనకి ఇలా సాగిపోతూ ఉండాలన్నమాట. ముందు వచ్చేసి స్ట్రైట్ పీస్ చూపించాను కదా, అలా స్ట్రైట్ పీస్ వేసుకోకుండా ఇది వచ్చేసి క్రాస్ పీస్ అనమాట. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకొని మనం వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకున్నప్పుడు వన్ ఇంచ్ అయినా సరిపోతుందండి. ఎందుకంటే మనకి కొంచెమే వేసి క్లాత్ అనేది కొంచెమే పడుతుంది. అదే మనకి ఇన్విజిబుల్ పా కాకుండా మామూలు పైన వేసుకుంటాం కదా, ఆ పైపింగ్కి అయితే one and half inch cut చేసుకోవాలి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ కట్ చేసుకున్నాను. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకున్న దాన్ని మనము ఆ క్రాస్ పీస్ని క్రాస్గానే వేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలన్నమాట. దీన్ని చూడండి, ఇది వచ్చేసి నేను థ్రెడ్ అనేది మీకు అర్థం అవ్వాలని చెప్పి వీడియోలో క్లియర్గా కనపడాలని చెప్పి థ్రెడ్ అనేది ఇలా హాఫ్ వైట్ తీసుకొని వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చూడండి టూ టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ అనమాట. ఒకటి వచ్చేసి సన్నని థ్రెడ్, ఇంకోటి వచ్చేసి కొంచెం లావుగా అనమాట. కొంచెం లావుగా ఇష్టపడే వాళ్ళు లావుగా వేసుకుంటారు, సన్నగా ఇష్టపడే వాళ్ళు సన్నగా వేసుకుంటారు. నేను వచ్చేసి కొంచెం లావుగా ఉండేది వేస్తున్నాను అనమాట, కొంచెం కనపడుతుందని చెప్పి. ఇక్కడ వచ్చేసి చూడండి క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ పీస్ని మనం క్రాస్గానే పెట్టి స్టిచ్ చేయాలండి. చూడండి ఇలా మూలలు పెట్టి కట్ చేస్తాం కదా, సేమ్ అలానే మూలలు పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఇలా చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే క్రాస్గా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము క్రాస్ పెట్టకుండా చక్కగా పెట్టి కుట్టామనుకోండి, మనము మూలలు వచ్చినప్పుడు కూడా తిరగదనమాట. అందుకని చెప్పి క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలి, క్రాస్గానే కట్ చేసుకోవాలి, క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న మనము ఈ జాయింట్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలండి. చూడండి ఇలా లాగినప్పుడు క్రాస్ అనేది చాలా సాగుతుందన్నమాట. స్ట్రేట్ పీస్ తీసుకుంటే ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మెయిన్గా స్ట్రేట్ పీస్ అస్సలు వేయకండి. మీకు నీట్ ఫినిషింగ్ రావాలంటే క్రాస్ పీసే తీసుకొని వేయండి. ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి వన్ సైడ్ పాదం వేస్తున్నాను. వన్ సైడ్ పాదం వేసుకుంటేనే అంటే కొత్తగా టైలరింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. పాత పాత వాళ్ళకైతే టూ సైడ్ పాదంతోనే వేసేస్తున్నారండి. ఇప్పుడు అలా వేయకుండా నీట్ ఫినిషింగ్ రావాలంటే చూడండి ఇలా వన్ సైడ్ పాదంతోనే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి థ్రెడ్ పెడుతున్నాను కదా, ఇలా క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, దాంట్లో పెట్టేసి మనం జాగ్రత్తగా లూజ్ లేకుండా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్తో పట్టుకుంటూ నిడిల్ అంటే హ్యాండ్ అనేది నిడిల్లో పడకుండా చూసుకోండి. చాలా జాగ్రత్తగా కొత్తగా కుట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలండి. వచ్చేసి కొంచెం గమనించారా, ఇలా మనం థ్రెడ్ అనేది కుట్టేటప్పుడు థ్రెడ్ అనేది మనం కట్ చేసుకున్న పీస్ అనేది ఇలా పట్టుకుంటూ అంటే లూజ్ అనేది రాకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలా స్టిచ్ చేసేసిన తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది ఉండించుకొని నేను మొత్తం కొరవదంతా కట్ చేసేస్తున్నాను. ఇలా ఎందుకు కట్ చేస్తారంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది చూడటానికి బాగుంటుందండి. మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా కనపడుతుంది అనమాట. అందుకోసమని ఇలా నీట్గా చేసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదులుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నదాన్ని నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, లైనింగ్ పీస్ అనేది ఈ పైపింగ్ అనేది అటాచ్ చేయాలండి. దాన్ని ఎలా అటాచ్ చేయాలో చాలా జాగ్రత్తగా చూడండి. మోల్ అనేది ఎలా తిప్పుతున్నానో, ఇది ఇక్కడేనండి మూల అనేది బాగా తిరిగేది వస్తుంది. దీన్ని చాలా జాగ్రత్తగా చూస్తే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ స్టార్ని ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు మనము మూలల దగ్గర ఇలా మార్కింగ్ ఎందుకు వేస్తున్నానంటే పైపింగ్ వేసేటప్పుడు చూడండి ఎందుకోసం వేసానో చూ చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి ఇలా స్టిచ్ చేస్తున్నానా, ఆ మూల దగ్గరకు వచ్చేసరికి చూడండి చాలా జాగ్రత్తగా నిడిల్ నిడిల్ అనేది ఈ మూల దగ్గరకు వచ్చేసరికి ఆగిపోవాలండి. చూడండి ఇలా మార్కింగ్ వేసాను కదా, అక్కడికి ముందు హాఫ్ ఇంచ్ ముందే వన్ ఇంచ్ ముందే ఆప్ ఆపేసుకొని మిషన్ అనేది తర్వాత వచ్చేసి ఆ మూల దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చిన్న టక్కి చేసుకోవాలన్నమాట. మనం పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని కొంచెం కట్ చేసేసి నిడిల్ అనేది ఆ మూల మీద దింపే అక్కడికే నిడిల్ అనేది కిందకి దింపుకోవాలి. దింపుకున్న తర్వాత మూల ఇప్పుడు లైనింగ్ పీస్ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ లైనింగ్ పీస్ అనేది చూడండి పైపింగ్ కూడా ఇలా పైకి అనేసి నిడిల్ అనేది రెండు మూడు సార్లు ముందుకు వెనక్కి అంటూ ఉండాలండి. చూడండి టూ టైమ్స్ వేసాను అనమాట. ఇలా టాకాలు వేసుకొని ఆ నిడిల్ అనేది చూడండి అక్కడ ఎందుకు వేసానంటే అక్కడేనండి ట్విస్ట్ అనేది, అక్కడ అలా వేస్తేనే మనకి మూల అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుందండి. చూడండి మళ్ళీ చూపిస్తాను. మన మూలల దగ్గర మార్కింగ్ వేసాను కదా, సేమ్ అలానే వన్ ఇంచ్ ముందే ఆపేసుకొని మిషను ఆ మూల దగ్గరకు వచ్చేసరికి మనకి కత్తెర ఉండే, అదే కత్తెరతో ఇలా చిన్న టక్ ఇచ్చేసుకొని ఇలా అదే మనం పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఆ మూల దగ్గరకు వచ్చేసరికి కొంచెం కట్ చేసుకొని ఆ మూల దగ్గర చూడండి ఇక్కడ నీడిల్ అనేది అక్కడ ఆపేసుకొని మనం టూ టైమ్స్ అలా థ్రెడ్ అనేది మనం మిషన్ అనేది ముందుకు వెనక్కి అంటే ఆ నీడిల్ పైపింగ్ మీద పడిపోతుంది అనమాట. మూల దగ్గర షేప్ అనేది వచ్చేస్తుంది.
కొంచెం వాయిస్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా రావట్లేదండి, కొంచెం కోల్డ్ చేసింది అందుకని చెప్పి పర్ఫెక్ట్గా రావట్లేదు. చూడండి మూలల దగ్గర ఇలా వచ్చింది కదా. తర్వాత వచ్చేసి మనము నేను వచ్చేసి లైనింగ్ పీసే కట్ చేశాను కదా మీకు చూపిద్దామని చెప్పి. మనం వచ్చేసి ఇక్కడ మామూలుగా బ్లౌజ్కి అయితే మెయిన్ పీస్ పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా పెట్టేసి మెయిన్ పీస్ మీద మనం పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ పీస్ మీద స్టిచ్ చేస్తామన్నమాట. చూడండి ఇది మెయిన్ పీసే అనుకోండి, నేను వచ్చేసి లైనింగ్ పీస్ మీద స్టిచ్ చేస్తున్నాను, మీరు మెయిన్ పీస్ మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి మనం మూలల దగ్గర స్టిచ్ చేసాం కదా, ఆ మూలల దగ్గర వచ్చేసరికి నిడిల్ అనేది దింపేసుకొని మనము లైనింగ్ పీస్ అనేది మూల ఎలా ఉందో అలా తిప్పుకోవాలన్నమాట. మామూలుగా తిప్పేసామనుకోండి రౌండ్ అయిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి స్టార్ నెక్ వచ్చినప్పుడు. టైలరింగ్ టిప్స్ అంటే ఏవో కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటిల్లో కూడా టైలరింగ్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఈ మూలల దగ్గర అనేది నీడిలు దింపుకుంటూ మనము అంటే కట్ కటింగ్ ఎలా చేసామో అలా తిప్పుకుంటూ వచ్చేసేయాలండి. అప్పుడే అండి మూలలు అనేవి తిరుగుతాయి. చూడండి నేను ఇక్కడ చూపిస్తాను కదా, ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి నీడిల్ అనేది కిందకి దింపేసుకొని ఇలా మూల దగ్గరకు వచ్చేసరికి తిప్పేసుకుంటున్నాను. అలా నీడిల్ అనేది కిందకి దింపుకుంటూ అలా మూలలు అనేవి చూసుకుంటూ వేసుకోవాలండి. అప్పుడేనండి మూలలు అనేవి పర్ఫెక్ట్గా తిరుగుతాయి అన్నమాట. చూడండి ఇలా వేసేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి లైనింగ్ పీస్ అనేది ఉల్టా వేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి అండి. చూడండి ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఈ మూలల దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటేనే మూలలు అనేవి పర్ఫెక్ట్గా తిరుగుతాయి. నేను ఎలా చేస్తున్నానో అలా తిప్పి చూడండి, మీకు కుదరకపోతే అప్పుడు కామెంట్ చేయండి రాలేదు అని చెప్పేసి. చాలా నీట్గా కుదురుతుందండి, బొటిక్ స్టైల్లో కుదురుతుందన్నమాట.
బొటిక్లలో కుడతారు కదా సేమ్ అలానే ఇన్విజిబుల్ పైపింగ్ అని సేమ్ అలానే వస్తుందండి. అదే లెవెల్లో ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ వచ్చేసి మూలలో తిప్పాను కదా, ఇక్కడ వచ్చేసి మనం చేత్తో ఇలా నలిపినట్టు అంటే ఆ మూల అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చూడండి, ఇలా నలిపినట్టు అంటున్నాను. చూడండి, ఇది మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుందండి. ఇలా మనము చేత్తో టూ హ్యాండ్స్తో ఇలా అనేది నీడిలేసి అంటే థ్రెడ్ అనేది టూ టైమ్స్ తిప్పుతాం కదా, అవి కొంచెం బాగా మూల అనేది తిరగాలంటే మనం టూ హ్యాండ్స్ యూజ్ చేసి అలా తిప్పాలన్నమాట.
ఇలా ఎందుకు అనాలంటే అవి మనము అక్కడ
అలా తిప్పిన తర్వాత మనం మెయిన్ పీస్ మీద స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మూల మీద నిడిలు అనేది దింపేసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే మనం నీడిల్ అని మిషన్ అనేది తిప్పకుండా మనం పీస్ అనేది తిప్పాలన్నమాట. మెయిన్ పీస్ అనేది ఇలా తిప్పుకుంటూ రావాలి. మూల అనేది అప్పుడే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ
చూసారు, ఇంతేనండి, చాలా ఈజీ. మోళ్ళు అనేది ఇలా వచ్చినప్పుడు అంటే పలక మెడ అంటారు కదా, అలాంటి వాటిని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఆ నెక్ అనేది ఎలా వేయాలో. ఇది వచ్చేసి స్టార్ నెక్ అనమాట. చూడండి, మోళ్ళు అనేవి పర్ఫెక్ట్గా కుదిరాయి కదా. చాలా ఈజీ అండి. ఈజీ అనుకుంటే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి మోళ్ళు అనేవి ఎలా ఉన్నాయో. ఇంతేనండి ఇన్విజిబుల్ పైపింగ్ అంటే. ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు ఇలా స్టార్ నెక్ వచ్చినప్పుడు అస్సలు వేయలేమన్నమాట. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు, చాలా బొటిక్ లెవెల్లో ఉంటుందన్నమాట. చూడండి, వచ్చేసి మీరు ముందు లైనింగ్ పీస్ మీద స్టిచ్ చేసి చూడండి, తర్వాత వచ్చేసి మీ బ్లౌజ్ మీద స్టిచ్ చేసుకొని చూడండి, తర్వాత వచ్చేసి బయట వాళ్ళు స్టిచ్ చేయండి. ముందు వచ్చేసి మన మీద మన ప్రయోగం చేసుకొని పర్ఫెక్ట్గా కుదిరితేనే బయట వాళ్ళు స్టిచ్ చేయండి. ముందు మనం బయట వాళ్ళు స్టిచ్ చేసి పాడైపోతే వాళ్ళు మనల్ని తిడతారు కదా, అందుకే ముందు మనం వచ్చేసి మన మీద మన ప్రయోగం చేసుకొని తర్వాత బయట వాళ్ళే కుట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొత్తం బ్లౌజ్ బ్లౌజ్కి అనేది ఇలా నెక్ అనేది వేసుకొని చూడండి. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే రెండు సైడ్లు ఒకేలా ఉంటాయి అన్నమాట, ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా. ఇంకొక నెక్తో ఇంకొక వీడియోలో కలుద్దామండి. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఇంకొక నెక్తో చూపిస్తాను. అంతవరకు ఈ వీడియో చూసి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, see you on next video. Bye.